స్టూడెంట్కి టార్చర్ చేసేది, డామినేట్ చేస్తారు.
ఇంత కూల్గా మాట్లాడితే
నో ప్రాబ్లం.
కాదు, మీరు ఇష్యూ చేయాలనుకుంటున్నారా లేదంటే ఏదైనా మాట్లాడాలనుకుంటున్నారా?
చేయాలంటే చేసుకోండి సార్, నో ప్రాబ్లం.
సార్, బాబు మార్నింగ్ నుండి నన్ను రిక్వెస్ట్ చేసిండు, మేము ఉంటాం మేడం, డ్యాన్స్ చేస్తాం.
లేకపోతే ఏమనుకుంటున్నారా అర్థమైతలేదు.
కాంప్రమైజ్ తీసుకోండి.
మనం లోగో
సార్
సార్, మేము వర్షం తీసుకుంటాం అంతే.
తీసుకోండి ఈ ఒక్కసారి.
వాళ్ళ గోల్
వేరే కాదు కదా, మీరు ఒక్కసారి
నాకేం తెలుసు, నువ్వు నేను ఒకటేసారి.
ఇప్పుడు ఒక మాట చెప్తాను, మీకు ఎన్ని సంవత్సరాలు చూస్తున్నా మీరు, ఇప్పుడు మీరు ఎట్లా మాట్లాడండి టీచర్?
ఏం చూస్తున్నారు సార్?
మా ప్రెస్ క్లబ్ మెంబర్స్ ఉన్నారు, వైస్ ప్రెసిడెంట్, ప్రెసిడెంట్లు, జనరల్ సెక్రటరీలు అందరు ఉన్నారు. తర్వాత నాకు ఇంత మాట్లాడితే నేనే ర్యాష్గా మాట్లాడినట్టుంది మేడం.
ప్లీజ్ బై సార్, ఈ ఒక్కసారి. మీకు వేరే తీరు మాట్లాడు, ఆమె అదే మాట్లాడు.
ఆ పేరెంట్స్ షాప్ అడిగిండు, ఆ టీచర్ ఎవరంటే వెనక ఉన్నా అని చెప్పిన.
High school incharge.
IIT చుక్కారామలో ప్రస్తుతానికి నేను స్కూల్లో ఉన్నా. మా బాబు చదువుతాడు ఇక్కడ, అనే పేరు సాకిబ్. యజ్దాన్ అనే స్కూల్లో ఉన్నది. ఫీడ్స్ అడిగి పడిపోయింది ఇంతకు ముందు ఒక గంట సేపు ముందు. అంటే ఫీడ్స్ ఎందుకు వచ్చింది? మా అమ్మాయి మా మదర్కి ఫోన్ చేస్తే ఆ మదర్ వచ్చింది, హాస్పిటల్ తీసుకెళ్ళాను. డాక్టర్ ఏమన్నా అంటే ఫుల్ సౌండ్ ఏమైనా జరిగింది అనుకుంటా, వట్టిగా అయితే ఫీడ్స్ రావు అంటే ఇక్కడ వచ్చి అడిగితే ఫుల్ సౌండ్లో నర్సింగ్ సౌండ్ తోటి ఎఫెక్ట్ అయింది కావచ్చు అని ప్రిన్సిపల్ సార్ చెప్తున్నారు. ఇక్కడ వచ్చి సార్తో మాట్లాడితే సార్ కూడా మేడంలు అందరూ ర్యాష్గా మాట్లాడుతున్నారు పేరెంట్స్ తోటి. పేరెంట్స్ తోటి మాట్లాడే పద్ధతి కాబట్టి కాదు కానీ అట్లనే మాట్లాడుతున్నారు. మేము అడగడానికి అందరు వచ్చినా కానీ వాళ్ళు వింటలేరు. మేమేం చేయలేదు, డ్యాన్స్ చేయలేదు అంటారు. కానీ మా అమ్మాయి ఏమంటే డ్యాన్స్ చేసింది, డ్యాన్స్ చేసినా పడిపోయింది అంటారు.
స్కూల్ అల్లరి చేశాడు అంటే ఆడ కూర్చొని మ్యూజిక్ నడుస్తుంటే పడిపోయిండు. తీసుకొచ్చి చేతులు సాకినాము. ఆ మేడం ఫోన్ చేసి కూడా మేడం ఏం చెప్పింది, సార్ ఏం కాదు మేము వస్తున్నాము, కూల్గానే ఉండండి, వాడికి ఎప్పుడు అవుతుంది అనే చెప్పారు ఫోన్లో. మేడం కూడా అడగండి, వాళ్ళ
చెప్పినాను, ఓకే కరెక్టే అది.
బాబు వాళ్ళ మదర్.
మదర్ వచ్చిన తర్వాత సార్ వచ్చి తీసుకుపోయారు. ఇదే ఇష్యూ, అంతకుమించి ఏం లేదు సార్.
ఇప్పుడు పేరెంట్స్ వాళ్ళను మేడం బెదిరించుడు, మా ముందంటే ఎంత ర్యాష్గా మాట్లాడు ఎంతవరకు కరెక్ట్ అది?
ఆ విషయం నేను మాట్లాడతా అన్నా కదా, అది అన్నెసెసరీ కదా సార్.
అవునండి.
అది ఆమె బిహేవియర్ చెప్తుంది, ఆమె
ఇప్పుడు
నేను మాట్లాడతా దాని గురించి నేను మాట్లాడతా, అది
క్యారెక్టరు.
ఆమె అంటే ఇప్పుడు ఇంతమంది ముందట ఇంత ర్యాష్గా మాట్లాడు ఎంతవరకు కరెక్ట్ అది?
అన్నెసెసరీ కదా సార్. అది అసలు మ్యాటరే కాదు సార్. ఇప్పుడు జరిగిన విషయం కాదు అది. మీరు దాని గురించి మాట్లాడారు
ఇప్పుడు మా ముంగండి ఇంత ర్యాష్గా మాట్లాడుతుంది, సింగిల్గా ఉన్నప్పుడు పిల్లల్ని ఎంత బెదిరిస్తుంది. అది ఆ భయంతోనే ఆ పిల్లాడు అట్లా అయింది కావచ్చు.
సార్.
హ్మ్.
అసలు సంబంధం లేకుండా చెప్తారేంటి సార్?
ఆ!
జరిగింది ఏంటి?
ఓకే సార్, సంబంధం లేదు. కానీ ఇప్పుడు మేడమ్స్ ఏ విధంగా, మీ ఫ్యాకల్టీ ఈ విధంగా రఫ్గా మాట్లాడితే పిల్లలు ఏ విధంగా నేర్పుతారు? మీరు పిల్లలకి ఇదే మీరు నేర్పుతున్నారా? అంటే రఫ్గా మాట్లాడడం అనేది మీ నుంచి వాళ్ళు నేర్చుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు పేరెంట్స్‌కి రెస్పాన్సిబిలిటీ ఇవ్వాలి గదా! రెస్పాన్సిబిలిటీ ఇవ్వక ఉల్టా డామినేషన్ చేసుడు, వాళ్ళని బెదిరించుడు ఎంతవరకు కరెక్ట్ అది? హ్మ్.
సార్ సార్ హాస్పిటల్ తీసుకెళ్ళి కొంచెం ఆడ కూర్చున్నాడు. ఆయనకు ముందు నుంచే ఫిట్స్ ఉందంట. అయితే మ్యూజిక్ సౌండ్‌కి అది అయిందని డాక్టర్ చెప్పిరంట. అంటే ఏదో ఒకటి అయితే సౌండ్ ఎక్కువ అయ్యింది అనుకోనని డాక్టర్ చెప్పారు.
డాక్టర్ చెప్పలే, మీరు చెప్పింది మ్యూజిక్ సౌండ్తో అయింది కావచ్చు మీరు చెప్పింది.
హాస్పిటల్‌లో ఉన్నారని పేరెంట్ వచ్చి చెప్పారు. Parent సార్.
సరే కొడుకానా?